దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ దినమున దేవుని వాక్యమైన బైబిల్లో నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదివి ధ్యానం చేద్దాం. అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను. దేవుడు ఈ మాటలను దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రభునందు సోదరి సోదరులారా, జకరియా గురించి మనము ధ్యానము చేస్తూ వస్తూ ఉన్నాం. జకరియా యాజకుడు అని, ఇతడు అబియా తరగతిలోనున్న జకరియా అని, ఇతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే అని, ఆమె పేరు ఎలిజబెత్ అని వ్రాయబడి ఉంది. వీరిద్దరూ కూడా భార్యాభర్తలుగా ఉన్నారు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు ఉన్నారు. వీరిద్దరూ దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి జకరియా తన తరగతి క్రమము చొప్పున దేవాలయం దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచు ఉన్నాడు. యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోకి వెళ్ళాడు ధూపం వేయుటకు. అతనికి వంతు వచ్చినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రజలందరూ కూడా వెల్పట ప్రార్థన చేస్తూ ఉన్నారు. జకరియానేమో దేవుని ఆలయంలో ధూపం వేయడానికి వెళ్ళాడు.
ధూప సమయమందు దేవుని దూత ప్రత్యక్షం కావటం మనం చూచినాం. జకర్యా, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య ఎలిజబెతు గర్భం ధరించి కుమారుని కంటుంది, అతనికి యోహాను అని పేరు పెడతావు అని ఆయన చెప్పిన సంగతులు. ఇది నాకు ఎలాగో తెలియను, నేను ముసలివాడను, నా భార్య కూడా బహుకాలం గడిచిందని ప్రభుదూతతో చెప్పగా, ప్రభుదూత చెప్పిన మాట, నేను దేవుని సముఖమందుండు దేవుని గాబ్రియల్, నీవు నా మాట వినలేదు కాబట్టి మరి నా మాట వినలేదు కాబట్టి నీవు మౌనమై ఉందువు అన్నాడనమాట. ఈ సంగతులు జరుగు వరకు నీవు మౌన మౌనివై ఉందువు అని చెప్పినాడు. ఆ తర్వాత ప్రజలందరూ కూడా జెకర్యా కోసమై ఎదురు చూశారు. అతడు ఆలస్యము చేసినందుకు ఆశ్చర్యపడ్డారు. అతడు వెలుపలికి వచ్చినప్పుడు వారితో మాట్లాడలేకపోయాను అని ఉంది. పోయేటప్పుడు మాట్లాడిపోయినాడు, వచ్చేటప్పుడు మాట్లాడలేకుండా అయిపోయింది. పరిస్థితి ఎరిగిన వారు వారికి సంజ్ఞలు చేశాడంట. అతడు మూగవాడై ఉండెను అని దేవుని వాక్యం చెప్తుంది. ఆ తర్వాత అతని పరిచర్య ముగించబడింది కాబట్టి అతడు తన ఇంటికి వెళ్ళెను, తన ఇంటికి వెళ్ళిపోయాడు. జెకర్యా తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయిరి అని సువార్తల్లో మనం చూస్తాం. సాయంకాలం కాగానే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. పని అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. ప్రార్థన అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. ఇది పద్ధతి, ఇది క్రమం అనేది దేవుని వాక్యం చెబుతూ ఉంది. కాబట్టి ఇతడు యాజకుడు అనే మాట మనము చూస్తూ ఉన్నాం. ఇతడు దేవుని సన్నిధిలో సేవ చేస్తున్న సంగతి మనం చూస్తూ ఉన్నాం. ఇక తన తర్వాత ఇక సేవ చేసే వాళ్ళు లేరన్న సంగతి కూడా మనం చూస్తాం. తనకు తెలుసు ఆ సంగతి. అయితే తనతోనే ఇది ముగించలేదు. దేవుడు తనకు కుమారుని అనుగ్రహించాడు. అతని పేరు యోహాను. అతని గురించి మనం తర్వాత ధ్యానము చేయబోతాం. బైబిల్లో లేఖనాలు ఇలా చెప్తున్నాయి చూడండి. ప్రసంగి గ్రంథములో వ్రాయబడిన మాట గుర్తు చేస్తాను మీకు. అలాగా ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనము చదువుదాం. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనములో వ్రాయబడిన మాట ఏమిటంటే, కార్య ఆరంభము కంటే కార్యాంతం మేలు, అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు అని ఉంది. అతడు తన ఇంటికి వెళ్ళిన మాట ఉంది కదా, దీన్ని చాలామంది ఇలా చెప్పుకుంటూ ఉంటారు, పదవి విరామణం అని. అతడు పదవి విరామణం చేశాడు. దీని గురించి మనం ఆలోచన చేస్తే, ఒక టీచర్ ఇన్ని ఏండ్లని తనకుంటుంది, చివరిలో పదవి విరామణం. ఒక ఉద్యోగస్తునికి కానీ ఒక పనివానికి కానీ పదవి విరామణం అనేది ఉంటుంది. కాబట్టి ఇక నీకు సెలవు అన్నట్టుగా, ఇక నీకు వయసు అయిపోయింది, నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నట్టుగా పదవి విరామణం అనేది మనకు అర్థమవుతున్న విషయాలు. దేవుని వాక్యంలో రాయబడిన మాట ప్రకారం ఆలోచన చేస్తే, కార్య ఆరంభం కంటే కార్యాంతము మేలు, కార్యాంతం మేలు అని అన్నాడు ప్రసంగి. అంతం మేలా అంటే అంతమే మేలు. కార్య ఆరంభం నుంచి ముగింపు వరకు తాను ఈ భూమి మీద ఎన్ని కష్టాలు పడాలనో, పుట్టింది మొదలుకొని చనిపోయేంత వరకు శరీర అనారోగ్యం, పని, పాటలు కదా, ఇన్ని అన్ని కాదు, అనుభవించిన వాళ్ళకు అర్థమవుతూ ఉంది. ఏదేమైనా వాక్యం చెప్తున్న మాట, కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు అని లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఇక దేవుని వాక్యంలో మనం ఆలోచన చేయగా ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయంలో, సారీ సామెతల గ్రంథం చూడండి, సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం, పన్నెండు ఇరవై నాలుగు వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. శ్రద్ధగా పని చేయువాడు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. శ్రద్ధగా పని చేయువాడు ఏలుబడి చేస్తాడంట. పని చేసేవాడు ఏలుబడి చేస్తాడు, సోమరి వెట్టి పనులు చేయాల్సి వస్తుంది అని అన్నాడు. శ్రద్ధగా పని చేయుట, అప్పగించిన పని శ్రద్ధగా పని చేయుట, అప్పగించిన పని పూర్తి చేయుట. కొంతమంది శ్రద్ధగా చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అశ్రద్ధగా చేసే వాళ్ళు ఉన్నారు, మరికొంతమంది ఎందుకు చేయాలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, శ్రద్ధగా పని చేయువాడు ఏలుబడి చేస్తాడు, ఏలుతాడు, పరిపాలిస్తాడు అన్నది మనకు అర్థమవుతుంది. నిజమే, పొలము లేనివాడు జీతం కొట్టి సంపాదించుకొని పొలాలు కొంటూ ఉన్నాడు. సేద్యము లేనివాడు సేద్యం పెడుతూ ఉన్నాడు. ఏమిటి కారణం అంటే పని శ్రద్ధ చేయుట, నమ్మకంగా చేయుట అనేది మనకు అర్థమవుతూ ఉంది. సోమరి తాను ఎందులోనూ బాగుపడలేడు. శ్రద్ధగా పనిచేసేవాడు మాత్రమే సంపాదించగలుగుతాడు. శ్రద్ధగా పనిచేసేవాడు మాత్రమే ఏదైనా కొనగలుగుతాడు. శ్రద్ధగా పనిచేసేవాడు మాత్రమే ఏలుబడి చేయగలుగుతాడు. బాగా చదివేవాడు ఖచ్చితంగా ఉద్యోగాన్ని పొందుకుంటాడు. బాగా చదవని వాడు సోమరైతాడు, తాను ఎందుకు గుడక పనికిరాడు. చదివే విషయంలో, పనిచేసే విషయంలో, ఉద్యోగంలో, దేంట్లోనైనా శ్రద్ధ అనేది ఎంతైనా ప్రాముఖ్యమైనది. అది మనం గుర్తుంచుకోవాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పదవ అధ్యాయం ఈ సామెతల గ్రంథంలోనే చూడండి. సామెతల గ్రంథం పది నాలుగు వచనంలో, పదవ అధ్యాయము నాలుగు వచనం మనం చూడగా, బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధగలవాడు ఐశ్వర్యము ఐశ్వర్యవంతుడగును అనే మాట ఉంది. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడవుతాడంట, శ్రద్ధగలవాడు ఐశ్వర్యవంతుడగును. అర్థమైందే మాట?
శ్రద్ధ గలవాడు ఏమవుతాడంట? ఐశ్వర్యవంతుడు అవుతాడంట. ఇతడు ఐశ్వర్యవంతుడు, ఇతడు భాగ్యవంతుడు అని అంటారే. ఎవరు? శ్రద్ధగా పనిచేసేవాడు మాత్రమే అలాగా కాగలడు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇంకా మనం ఆలోచన చేస్తే చూడండి, పదమూడవ అధ్యాయం పద్నాలుగు నాలుగు వచనంలో, పదమూడవ అధ్యాయం నాలుగో వచనంలో దేవుని వాక్యం చెబుతూ ఉంది, సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమియు దొరకదు, శ్రద్ధగల వారి ప్రాణము పుష్టిగా ఉండును. శ్రద్ధగల వారి ప్రాణము ఎట్లుంటుందంట? పుష్టిగా ఉండును, పుష్టిగా ఉండును అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. శ్రద్ధగా పనిచేయి వాడు ఏలుబడి చేస్తాడని లేఖనాలు మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాయి. పన్నెండు ఇరవై ఎనిమిది అక్కడ రాయబడిన మాట సామెత గ్రంథంలో పన్నెండు ఇరవై ఎనిమిదిలో నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలలో మరణమేమి లేదు అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. నీతి మార్గములనందు నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలలో మరణము లేదు, మరణమే లేదు. కాబట్టి నీతి మార్గములో నడుచుకునేవారుగా ఉండాలని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నీతిమంతుడు, ఆయనే మార్గం కాబట్టి ఆయన మార్గము నీతి మార్గము, నీతిమంతులు నీతి మార్గములో నడుస్తూ వెళ్ళాలా అని ఈ వచనం మనకు జ్ఞాపకం తీసుకొస్తుంది. ఇంకా బైబిల్లో మనము చూడగా ఆలోచన చేయగా ఇలాగ రాయబడింది చూడండి. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదిహేడవ వచనము చూడాలి. పదిహేడవ వచనం, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదిహేడవ వచనములో, దేవా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించుట వాటిని లెక్కించదననుకుంటున్నా అవి నా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేలు నేను మేలుకొంటినా ఇకను నీ యొద్దనే ఉందును అన్నాడు. కీర్తనకారుడు మాట్లాడుతూ ఆయన చెప్పిన మాట చూడండి. దేవా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. ఆయన తలంపులు ఆయన తలంపులు ఈ కీర్తనకారునికి ప్రియమైన వెంట ఆయన తలంపులు. అదేవిధంగా ఆయన తలంపులు మన తలంపుల వంటివి కావని, ఆయన తలంపు వేరు, ఆయన ఆలోచన వేరు. మన ఎడల మన ఎడల ఆయన తలంపులు వేరు, ఆయన ఆలోచనలు వేరు. మన ఆలోచనలు వేరన్నమాట. మన ఆలోచనలు ఏమిటంటే మన ఆలోచనలు ఏమిటంటే అవి దేవుని ఆలోచనలకు విరుద్ధంగా ఉంటాయి. మన ఆలోచనలు ఇహలోక సంబంధమైనవి, దేవుని ఆలోచనలు పరసంబంధమైన ఆలోచన ఆయనది. మానవులమైన మనము ఇహలోక సంబంధమైన ఆలోచన చేస్తాం కానీ పరసంబంధమైన ఆలోచన చేయలేము. అయితే యేసుక్రీస్తునందున్న వారు పరసంబంధమైన ఆలోచన చేసేవారుగా ఉండాలి. ఎందుకు అంటే మనము పరదేశులం, యాత్రికులము అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. మనది ఈ లోకం కాదు, మనది పరలోకం. కాబట్టి పరలోక సంబంధమైన ఆలోచన తలంపు గల వారమై జీవించాలి. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి అన్నారు. నాకెంత ప్రియమైనవి, ఆయన తలంపులు ప్రియమైనవి అని అంటాడు. ఇక నూట పంతొమ్మిదవ కీర్తనకు వచ్చేస్తే ఇలా రాయబడింది, యాభై ఏడవ వచనం. నూట పంతొమ్మిదవ కీర్తన యాభై ఏడవ వచనం చూడండి. యెహోవా, నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను అని అన్నాడు. యెహోవాయే మన భాగం, దేవుడే మన భాగం, దేవుడే మన భాగం. అందుకని కీర్తనకారుడు చెప్పిన మాట, యెహోవా నీవే నా భాగము, నీ వాక్యముల అనుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను. ఏ విధంగా నడుచుకోవాలంట? నీ వాక్యములను అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకున్నాను. తీర్మానం చేసుకున్నాడంట, వాక్యానుసారంగా నడుచుకోవాలా, దేవుని మాట ప్రకారంగా నడుచుకోవాలా, దేవుని చిత్త ప్రకారంగా నడుచుకోవాలా.
అవునా? దేవుని చిత్త ప్రకారంగా నడుచుకుని వాడే దేవునికి ఇష్టమైన వాడు. దేవుడు కోరుకునేది అదే. తన మాట ప్రకారంగా నడుచుకునే వాడిని దేవుడు బాగా ఇష్టపడతాడు. తన మాట ప్రకారంగా నడుచుకొనక విరుద్ధంగా జీవించే వాడిని దేవుడు ఏమాత్రము కూడా ఇష్టపడడు, ఇష్టపడడు. అందుకే ఆయన మాట ప్రకారంగా ఆయన మార్గములో నడుచుకునేవారుగా ఉండాలి. నిశ్చయించుకోవాలి, నిబంధన చేసుకోవాలి. లోకములో ఎన్నో ఉన్నాయి. లోక ప్రకారంగా మనం ఎప్పటికీ నడుచుకోకూడదు. లోకపు ఆలోచనలు, లోకపు తలంపులు ఇవన్నీ మన మదిలోకి రాకూడదు. దేవుని వాక్య ప్రకారంగా, దేవుని చిత్త ప్రకారంగా, దేవుని మాట ప్రకారంగా మాత్రమే నడుచుకునే వారుగా ఉండాలని బైబిల్ మనకు తేటగా జ్ఞాపకము చేస్తూ ఉంది. కాబట్టి జకరియా సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి తాను వెళ్ళిపోయినాడు. తన పని ముగించుకున్నాడు, తన ఇంటికి వెళ్ళిపోయినాడు. ఇక మరెన్నటికీ రాలేడు దేవుని సన్నిధికి. ఎందుకంటే అప్పటికే తన వయస్సు గతించిపోయింది, వృద్ధులైపోయినారు. అది కూడా క్రమం ప్రకారంగా, పద్ధతి ప్రకారంగా అనే మాట మనకు చెబుతుంది. కాబట్టి ఇక తన పని ముగించుకున్నాడు, తన ఇంటికి తాను వెళ్ళిపోయినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. అదేవిధంగా దేవుడు మన కోసమై రాజ్యాన్ని ఆయన సిద్ధం చేశాడు, పట్టణం సిద్ధం చేసినాడు. ఆ దేవుని రాజ్యం పరలోకానికి మనం కూడా ఒక దినాన వెళ్ళిపోవాల్సిందే. జకరియా ఏ విధంగా తన ఇంటికి వెళ్ళిపోయినాడో అదేవిధంగా మనము కూడా మన ఇంటికి మనం వెళ్ళిపోవాలి. యేసు ప్రభు మన కోసమై పరలోకమందు ఒక గృహాన్ని ఆయన సిద్ధము చేస్తూ ఉన్నాడు. ఆ రాజ్యం వెళ్ళాల్సిందే. ఎందుకు అంటే ఈ భూమి ఆకాశములు శిథిలమైపోతాయి, ఇవి కనిపించకుండా పోతాయి. శూన్యములో దేవుడు ఈ భూమిని వేలాడదీశాడు కాబట్టి ఇది ఎప్పుడు లయమైపోతుందో తెలియదు. లయము కాని దేశం, లయము కాని పరలోకానికి మనము వెళ్ళాలి. అక్కడ మన ఇండ్లు ఉంది. ఆ ఇంటిలో చేరాలంటే ఇక్కడ ప్రభు మాట వినాలి, ప్రభు వాక్య ప్రకారంగా జీవించాలి. ఆ విధంగా జీవిస్తే తప్ప దేవుని రాజ్యం చేరలేము. ఆ విధంగా జీవించుటకు దేవుడే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవాని పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుచున్నాను.
ఈ దినమందు చెప్పబడిన నీ మాటలు దీవించి ఆశీర్వదించండి. ఎందరైతే వాక్యాన్ని వినగలిగిరో వారి జీవితాల్లో కార్యము జరిగించి ప్రతిఫలం దయచేసి కనికరించమని, నీ మాట ప్రకారంగా నీ చిత్త ప్రకారంగా జీవించినట్లు మాకు సహాయపడమని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.